Jai Gurudeva Datta. Welcome to Guru Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta. Jai Gurudeva Datta. మనం ఈరోజు గురుదత్త ఛానల్లో పోస్టు చేసుకోబోయే టాపిక్ ఏంటంటే ఉపాసన. ఉపాసన అంటే ఏమిటి? ఉపాసన అంటే దైవాన్ని ఆరాధించడం, మనసుతో సమీపించడం, ధ్యానం చేయడం. ఇది భక్తితో కూడిన ఆత్మీయ సంపర్కాన్ని సూచిస్తుంది. ఉప అంటే సమీపంగా, ఆసన అంటే కూర్చోవడం, అంటే దైవ సమీపంలో కూర్చోవడం, అర్థాత్ దైవాన్ని మనసు ద్వారా తెలుసుకోవడం. ఉపాసన అంటే ఆరాధన మరియు సమీపంలో కూర్చోవడం, శ్రద్ధ వహించడం అని అర్థం. ఇది నిరాకారమైన వస్తువులను ఆరాధించడం లేదా ధ్యానం చెయ్యడాన్ని సూచిస్తుంది. ఉదాహరణకు సంపూర్ణ స్వీయ పవిత్ర ఆత్మసూత్రం అంతర్గతీకరించబడిన మరియు మేధోపరమైన భావన పట్ల ధ్యాన భక్తిని మునుపటి భౌతిక ఆరాధన, వాస్తవ త్యాగాలు మరియు వేద దేవతలకు అర్పణాల నుండి వేరు చేస్తుంది. ఈ పదం వేదాలలోని మూడు ఖండాలలో ఖండ భాగాలు ఒకదాన్ని కూడా సూచిస్తుంది. ఇది ఆరాధన లేదా దత్తయోగం లేదా ధ్యానంపై దృష్టి పెడుతుంది. వేదాలలోని మిగిలిన రెండు భాగాలను అరణ్యకాలు మరియు ఉపనిషత్తులు అని పిలుస్తారు. కొన్నిసార్లు వీటిని కర్మకాండ, ఆచార త్యాగ విభాగం మరియు జ్ఞానకాండ, జ్ఞాన జ్ఞాన ఆధ్యాత్మికత విభాగంగా గుర్తిస్తారు. ఒక సమకాలీన సందర్భంలో ఉపాసన అంటే సాధారణంగా ధ్యాన రకానికి చెందిన ఆరాధన పద్ధతులు. భక్తి దీనిని ధ్యానమని అనువాదించగా, మూర్తి దీనిని ధ్యానం చేసిన విషయంలో మనసు యొక్క స్థిరత్వం అని అనువాదించడం జరిగింది. ఉపాసనను కొన్నిసార్లు పూజ అని కూడా పిలుస్తారు. అయితే తత్వశాస్త్రంలో అధికారిక పూజ అనేది కేవలం ఒక రకమైన ఆరాధన. సందర్భాన్ని బట్టి ఉపాసనను ధ్యానం మరియు ఆరాధన అని అనువాదించారు.
ఉపాసన భావన వేదాంత యుగంలో ఒక పెద్ద సాంప్రదాయాన్ని అభివృద్ధి చేసింది. వేద గ్రంథంలో ఉపాసన మొదట్లో ప్రత్యామ్నాయ త్యాగం యొక్క ఒక రూపంగా అభివృద్ధి చెందిందని, ఇక్కడ అరణ్యకాల సాధన యొక్క ప్రతీకాత్మక ధ్యానం వాస్తవ త్యాగ ఆచారానికి బదులుగా త్యాగం లేకుండా అదే యోగ్యతను పొందే మార్గాన్ని అందించిందని పేర్కొన్నారు. కాలక్రమేణా ఈ ఆలోచన ఆచారం గురించి ధ్యానం చేయడం నుండి సంబంధిత ఆలోచనలు మరియు భావనల అంతర్గతీకరణ మరియు ధ్యానానికి మారింది. ఇది వేదయుగంలో ఒక కీలక పరిణామాన్ని గుర్తించి ఉండవచ్చు. ఆచార త్యాగాల నుండి ఆధ్యాత్మిక ఆలోచనను ఆలోచించడం ఇది తీవ్రమైన క్రమబద్ధమైన ధ్యానం మరియు గుర్తింపు అనే అర్థంలోకి వికసించింది. ఆదిశంకరులు ఉపాసనను ఒక రకమైన ధ్యానంగా అభివర్ణించారు. ఎవరి గురించి లేదా దేని గురించి అయినా పోల్చదగిన ప్రాథమిక మొట్టమొదటి భావనల నిరంతర వారసత్వాన్ని కలిగి ఉంటుంది. దానిని అసమాన భావనతో విడదీయకుండా ఇది లేఖనాల ప్రకారం మరియు లేఖనాలలో నిర్దేశించబడిన ఆలోచనలపై కొనసాగుతుంది. ఇది ఏకాగ్రత స్థితి. ఇక్కడ దేనిపై ధ్యానం చేయబడిందో పూర్తిగా గుర్తించబడుతుంది, స్వయంతో కలిసిపోతుంది మరియు ఒకరి శరీరంతో స్వీయ చైతన్యాన్ని గుర్తించినప్పుడు ఏకమవుతుంది. రెండు ఒకటి అవుతాయి. నువ్వే అది. ఉపాసనలోని ఎవరు లేదా ఏదో అనేది ఒక సాంకేత దేవత లేదా ఒక నైరూప్య భావన కావచ్చు అని ఆదిశంకరుల వారు పేర్కొన్నారు. ఉపాసన అంటే కేవలం ఏకాగ్రత లేదా ధ్యానంలో కూర్చోవడం కంటే ఎక్కువ. ఇది దేవునితో ఒకటిగా ఉండటం. ఇది దేవుడిగా ఉండటంగా వ్యక్తమవుతుంది మరియు దేవుడిగా ఉండటం మరియు దేవుడిగా ఉండటం ద్వారా అతడు దేవుడిని పొందుతాడు. రోజువారీ జీవితంలో దేవునితో ఈ గుర్తింపును జీవిస్తాడు.
ఉపాసన రకాలు. ఒకటి, సగుణ ఉపాసన, రూపముతో ఉన్న దైవాన్ని ధ్యానించడం, లక్ష్మి, శివుడు, విష్ణువు వంటివి. రెండు, నిర్గుణ ఉపాసన, రూపరహిత పూర్ణ పరబ్రహ్మ అయిన శ్రీ గురుదత్త ప్రభువును ధ్యానించడం, ఆత్మ బ్రహ్మం స్వరూపం. ఉపాసన ప్రయోజనం: మనస్సును శుద్ధి చేయడం, ఏకాగ్రత పెంచుకోవడం, దైవభక్తి పెరగడం, జ్ఞాన మార్గానికి సిద్ధత కలిగించడం. భగవద్గీతలో ఉపాసన గురించి శ్లోకం గీత పన్నెండు ఐదు, అవ్యక్తం పది ఉపాసతే. అర్థం: నిర్గుణ రూపమైన దేవుణ్ణి ఉపాసించడం కష్టం, కానీ శ్రద్ధతో చేయగలిగితే శ్రద్ధతో చేయగలిగితే అదే ఫలప్రదమే. ఉపనిషత్తులో ఉపాసన గురించి. ఉపనిషత్తులు ఉపాసనను ఒక మధ్యస్థ మార్గంగా సూచిస్తాయి. అది కర్మ, క్రియ మరియు జ్ఞాన తత్వబోధ మధ్య ఉన్న భక్తి ఆధారిత సాధన. ఈ ఉపాసన అనేది శ్రీ గురుదత్త ప్రభుల గురించిన జ్ఞాన సముపార్జన చేసుకుని ఇంకా వారి పారాయణాలు, శ్రీ గురుచరితామృతం, శ్రీపాద శ్రీవల్లభ సంపూర్ణ చరితామృతము, శ్రీ సాయిలీలామృతము, దేవి భాగవతము, భగవద్గీత, ఇంకా మన సనాతన మార్గంలో సనాతన ధర్మంలో ఉన్న సద్గ్రంథాలు పఠనం చేస్తూ జ్ఞాన సముపార్జన చేసిన వారికి ఈ ఉపాసన గురించిన, దత్తయోగ సాధన గురించిన జ్ఞాన సముపార్జన ఎందుకు చేసుకోవాలనో అనే విషయము అర్థమవుతూ ఉంటుంది. ఇది అంతా జ్ఞాన సముపార్జన చేసి శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదం పొంది దత్తయోగ సాధన చేసే కొరకు మనము ఇవన్నీ జ్ఞాన సముపార్జన చేసుకొని ముందుకు నడవాలి. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. దత్తార్పణం.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe. If you like, share to your near and dear. Dattarpanam.